హాయ్ అండి అందరికీ. గోంగూర రొయ్యల కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో త్వరగా అయిపోతుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా గోంగూరని కడిగి క్లీన్ చేసుకోవాలండి. ఒక గుప్పెడు తీసుకున్నానండి గోంగూర అయితే. ఇది పక్కన పెట్టుకొని వేరొక గిన్నె పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా సన్నగా కట్ చేసి ఆ గిన్నెలో యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కడిగి పెట్టిన ఆ గోంగూర వేసుకోవాలి. కొంచెం ఉప్పు, అలాగే ఆయిల్ వేయాలి. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు అనేది గోంగూర అనేది ఉడికించుకోవాలండి. వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. గోంగూరలో ఉన్న వాటర్ అనేది సరిపోతుంది. ఇలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయిన దాన్ని పప్పు గుత్తితో బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా పప్పు గుత్తితో నెనుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బాగా మెత్తగా నెనుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా నలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో ఆయిల్ వేసుకొని అలాగే రొయ్యలు అనేవి తీసుకోవాలండి. చిన్న రొయ్యలు తీసుకున్నానండి నేనైతే. ఆ రొయ్యల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు వాటర్ అనేవి వస్తాయండి. వాటర్ అనేవి బాగా ఎనికిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఇప్పుడు ఇంకా ఇనికిపోవాలండి. ఇలా బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గోంగూరలో వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం చిటికెడంత ధనియాల పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వేరే బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆంధ్ర స్టైల్ గోంగూర రొయ్యలు ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel.